బ్రో, రజనీకాంత్ గారి 77వ పుట్టినరోజు సందర్భంగా ఒక వార్త అయితే ఫుల్గా చక్కర్లు కొడుతుందన్నమాట. ఒక స్టార్ హీరోయిన్ ఆయన కోసం దాదాపు వారం రోజుల పాటు ఉపవాసం చేశారని చెప్పి, అసలు ఆవిడ దేనికోసం చేశారు, ఆ వార్త ఏంటి అసలు?
నిజంగా ఒక హీరో కోసం ఒక హీరోయిన్ ఈ విధంగా 7 రోజుల పాటు ఉపవాసం అనేది నిజంగా ఎవరు కూడా నమ్మలేరు. బట్ ఇప్పుడు ఒక సినిమాకి సంబంధించి హీరో కానీ హీరోయిన్ కానీ ఆ షూటింగ్ పూర్తయ్యేంత వరకు ఓకే, కలిసి ఉంటారు, మాట్లాడుకుంటారు, అంతా ఓకే. సో ఆ తర్వాత మళ్ళీ ఎవరి సినిమాలు ఏంటి, ఎవరి కెరీర్, వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి ఎవరు వాళ్ళు బిజీగా ఉంటారు. కానీ ఇక్కడ ఏంటంటే రజనీకాంత్ గారి కోసం తన ఆరోగ్యం బాగోలేదు అని తెలిసి ఒక స్టార్ హీరోయిన్ మాత్రం 7 రోజుల పాటు ఉపవాసం ఉన్నారు అని చెప్పేసి ఆ విషయాన్ని కూడా స్వయంగా వాళ్ళు ఎక్కడ కూడా చెప్పలేదు. వాళ్ళకు సన్నిహితంగా ఉండే ఫ్రెండ్స్ మాత్రం ఈ విషయాన్ని చెప్పారు. సో మరి రజనీకాంత్ గారు ఇప్పటికి కూడా 7 పదుల వయసులో కూడా బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ, అది కూడా ప్రతి ఒక్క సినిమా కూడా సూపర్ డూపర్ హిట్టే, దేశవ్యాప్తంగా కూడా మంచి హిట్ పొందుతున్నటువంటి సినిమాలు. సో మరి ఈ సందర్భంగా ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ వార్తని చాలా చాలా చక్కర్లు కొడుతుంది. మరి ఆ స్టార్ హీరోయిన్ ఎవరు అంటే ఇప్పుడైతే మన ముందైతే లేరు, శ్రీదేవి గారు అనమాట. దాదాపు రజనీకాంత్ గారు శ్రీదేవి గారు ఇద్దరు కూడా కలిసి ఒక 20 సినిమాలకు పైగానే చేస్తుంటారు. సో వాళ్ళిద్దరి మధ్య ఈ సినిమాల విషయం పక్కన పెడితే ఫ్రెండ్షిప్ అనేది చాలా అద్భుతంగా ఉండేది, మంచి స్నేహబంధం అనేది ఇద్దరి మధ్య ఉండేది. సో ఒకానొక సమయంలో రజనీకాంత్ గారికి విపరీతంగా అనారోగ్యం పాలవ్వడం, అంటే ఎంత హాస్పిటల్ చూపించుకున్నా కూడా అది మాత్రం పోవట్లేదంట. సో అప్పుడు శ్రీదేవి గారు ఉపవాసం ఉన్నారంట. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, దాదాపు 7 రోజుల పాటు ఉపవాసం ఉంటే సో మరి అదేంటో నిజంగానే ఆయనకైతే అనారోగ్యం పోయి ఆరోగ్యంగా అయ్యారని చెప్పేసి ఒక న్యూస్ అయితే ఉందన్నమాట. సో మరి ఇది ఎంతవరకు నిజం ఏంటి అనేది చెప్పడానికి శ్రీదేవి గారు కూడా లేరు. బట్ ఈ వార్త మాత్రం చాలా చాలా వైరల్ అవుతుంది. అంటే ఒక హీరో హీరోయిన్ మధ్య ఇంత మంచి ఫ్రెండ్షిప్ బాండింగ్ కూడా ఉంటుందా అని చెప్పేసి చాలా మంది షాక్ అవుతున్నారు. ఈ రోజులలో ఏంటంటే ఏదో జస్ట్ సినిమా చేసామా ఇంకా ఆ తర్వాత ఎవరి లైఫ్ ఈ విధంగా ఉండేది. కానీ ఆ జనరేషన్లో చూసుకుంటే వాళ్ళు సినిమా చేసిన తర్వాత ఆఫ్ స్క్రీన్ కూడా వాళ్ళ ఫ్యామిలీస్ మధ్య కూడా మంచి ఫ్రెండ్షిప్ బాండింగ్ అనేది ఉండేది. అంటే ఎంత పీక్లో అంటే ఒక ఫ్యామిలీ ఇంకో ఫ్యామిలీ వాళ్ళు వలసలు పెట్టి మరీ పిలుచుకునే వాళ్ళు, అన్నయ్య అని చెప్పేసి లేకపోతే వదిన అని చెప్పేసి. సో ఆ విధంగా ఇప్పటికి కూడా మెయింటైన్ చేస్తూనే ఉన్నారు. సో ఓవరాల్గా రజనీకాంత్ గారి పుట్టినరోజు సందర్భంగా శ్రీదేవి గారు చేసినటువంటి ఉపవాసం గురించి చాలా మటుకు ఒక వార్త అనేది వైరల్ అవుతుంది.